కొనసాగుతున్న వారాహి నవరాత్రి ఉత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతాభవన్లో వారాహి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని ప్రముఖ పౌరాణిక వేద పండితులు సభాపతి బ్రహ్మశ్రీ Thigulla Vishu Sharma గారిచే ఎంతో అట్టహాసంగా జరుగుతున్న సౌందర్యలహరి దేవి ప్రవచనం శ్రోతలను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ నేపథ్యంలో ఈరోజు ఆషాఢమాసం మొదటి శుక్రవారం సామూహిక కుంకుమ పూజలు జరిగాయి. ఇట్టి కుంకుమ పూజలో దాదాపు ఐదు వందల మంది మహిళలు పాల్గొనడం జరిగిందని నిర్వాహకులు వీరందరికీ ప్రసాదాలు అందజేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో కార్యక్రమ నిర్వాహకురాలు గంప రజని, నార్ల రజని, పాత రాధతో పాటు సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
కలశంలో ఉండే పుష్ప హరాత్పద. ఎందుకంటే అన్ని వస్తువులు మేమే ఇద్దాం అనుకున్నాం, కానీ మేము ఏం వస్తువులు ఇవ్వమో మేమందరి గంధం కుమారి పటవాస ద్రవ్యం సమర్పయామి. పుష్పైః పూజయామి. పువ్వులు లేదా అక్షతలు. మనసులో గం గణపతయే నమః, ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ. పక్షాన ఇక్కడ అగరబత్తిని చూపిస్తారు. మనమే చూస్తున్నట్టు భావన చేసుకొని ధూపమాఘ్రాపయామి భావయానాత్మనే నమః, అపానాత్మనే నమః, వ్యానాత్మనే నమః. కరోద్వర్తనం సమర్పయామి. సమర్పించండి. ముఖవాసార్థే తాంబూలం సమర్పయామి. ఒక పుష్పాన్ని సమర్పించండి. మంగళ నీరాజన దీపం. అందరి పక్షాన్ని ఇక్కడ వినాయకుడికి హారతిస్తారు. నమస్కారాన్ని చేయండి. పండితేడిత మంగళం సురమండితాలయ మంగళం కోపరహితోపాసన ప్రియ రూప సుందర మంగళం శ్రీ గజానన మంగళం సద్భోగదాయక మంగళం నాగభూషిత నీలకంధర రాగమహిత మంగళం. మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రేస్తు మంగళం. నీరాజనం దర్శయామి. జలేన ప్రదక్షిణకి చూపిస్తారు. నమస్కారం చేయండి. నీరాజనం దర్శయామి. మంత్రపుష్పం. హారతి కళ్ళకద్దుకున్నాక ఒక చుక్క నీళ్లతో మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మహాగణపతయే నమః. గణపతి యొక్క పాదాల దగ్గర ఆ పుష్ప మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణామి. భగవానికి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా అనుకోండి. పరిపూర్ణం తదస్తు మే అనేన మహాగణాధిపతి ప్రీతయే సంభరిత పూజనేన భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి పూజాం కరిష్యే.
గజాననం భూతగణాభిసేవితం కపిత్తజంబూ ఫలసార భక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. సర్వదా సర్వమంగళమాంగళ్యే శివే సర్వా. సాక్షాత్తు కైలాస శంకరుడు కాలడి శంకరుడై అవతరించిన ఈ భూలోకంలో తాను కైలాసానికి వెళ్ళి వారందరూ సువాసిని అర్చన ప్రీత అని నామం చెప్పినట్టుగా అందరూ సువాసినుల చేత చూస్తున్న వారికి, ఇంత సమయం ఇచ్చి కార్యక్రమాన్ని మనందరికీ చూపుతున్న వారికి అమ్మవారి యొక్క పరిపూర్ణ. ఇక్కడ ఏ అర్చన చేసినా సాక్షాత్తు అందులో లక్ష్మీ అమ్మవారు ఉందని మనం ఆరాధన చేస్తాం. లక్ష్మీ సాక్షాత్తు శివశక్త్యాయుక్తో అని చెప్పుకున్నట్టుగా అమ్మవారు అయ్యగారు ఇద్దరు కలిసి కూర్చున్నట్టుగా భావన చేసి నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం మగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకరీరివమావరః తస్మా అరంగమావో శిక్షయా జిన్వథ. వస్త్రమైతే మూడు చుట్లు చుట్టుకుంటాం మనం అందరం. ఆ మూడు చుట్లలో మొట్టమొదటి వరుస గీతార్థం అక్షతాం సమర్పయామి. రెండు అక్షతలు వేయండి. ఉపవీత సువాసిని ఎట్లాగైతే కళ్లకు పెట్టుకునేటువంటి ఒక అంజనం అంటే కాపయామి. సుగంధ చెక్కల ద్వారా దాన్ని తైలం పడితే ఎటువంటి పరిమళం వస్తుందో అటువంటి పరిమళం అమ్మవారికి రాస్తున్నట్టుగా భావన చేసి కుంకుమనే సమర్పించారు. పుష్ప అక్షరాన్ని సమర్పయామి. ధూపం భావయామి. అందరి పక్షాన అక్కడ అమ్మవారికి ధూపాన్ని చూపిస్తారు, నమస్కారం చేయండి. ఆ ధూపం ఎట్లా ఉండాలి మనం నిన్న చెప్పుకున్నాం. ఆ ధూపం ఎట్లా ఉంటుందంటే బొగ్గులు మనసులో భావన చేయండి. ధూపమాఘ్రాపయామి దీపం సందర్శయామి. మనలో ఉండే అజ్ఞాన చీకట్లన్నీ తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించమని దీప. ఓం కల్మషజ్ఞై నమః. ఓం కరుణామృత సాగరాయై నమః. ఓం కదంబకానవాసాయై నమః. ఓం కదంబకానవాసాయై నమః. ఓం కదంబకుసుమప్రియాయై నమః. ఓం కందర్ప విద్యాయై నమః. ఓం కందర్ప జనకాపాంగ వీక్షణాయై నమః. ఓం కర్పూరకోటి కర్పూర నమః. ఓం ఏకభక్తివరక్షితాయై నమః. ఓం ఏకాగ్రచిత్త నిర్ధ్యాతాయై నమః. ఓం ఏషణారహితాద్భుతాయై నమః. ఓం ఏలాస ఓం ఏకాంతపత్ర సామ్రాజ్యప్రదాయై నమః. ఓం ఏకాంత పూజారూపాయై నమః. ఓం ఈశిప్రియై నమః. ఓం ఈప్సితార్థప్రదాయిన్యై నమః. ఓం ఈదృవిద్య వినిర్దేశ్యాయై నమః. ఓం ఈశాని దేవతాయై నమః. ఓం ఈశ్వర ప్రేరణకర్త్యై నమః. ఓం ఈశతాండవ సప్తకామాయై నమః. ఓం లతాతనవే నమః. ఓం జదాలికాయై నమో నమః. ఓం శ్రీ లలితాదేవ్యై మంత్రాయై నమః. ఓం హ్రీంకార లక్షణాయై నమః. ఓం హ్రీంకార జప సుప్రీతాయై నమో నమః. ఓం హ్రీమత్యై నమః. భీఠాయై నమః. ఓం హ్రీ మరి వారిని వీడిచి అవతారమే గొప్ప అవతారం. నిత్యానపాయినీం దేవీం నిరవద్యాం అని మనం కొలుస్తూ ఉంటాం అమ్మవారిని. ఎక్కడ రాముడు ఉంటే అక్కడ సీతమ్మనే ఉంటుంది. అందుకనే ఎక్కడ రాముడు కష్టపడిపోతాడో అని ముందే సీతమ్మ పుట్టిందట. సీతమ్మ పుట్టిన తర్వాతనే రామచంద్రమూర్తి పుట్టినాడు అనేది మనకు పురాణం చెప్పినప్పటికీ అది శక్తి స్వరూపం కనుక అటువంటి రాముణ్ణి నేను వివాహం చేసుకున్నాను. ఈ రాముడితో నిరంతరము నేను కొనసాగి నా జీవితం గడవాలంటే నేనేం చెయ్యాలి అని చెప్పేసి అనసూయాదేవిని అడిగిందట సీతమ్మ తల్లి. ఇంత పతివ్రత ధర్మాన్ని ఆచరిస్తున్నావు, ఇంత పతివ్రత ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి యొక్క నీకు ఏ దేవి యొక్క అనుగ్రహము కలిగింది అడిగింది ఎవరు? సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి అడిగితే అనసూయాదేవి చెప్తుంది, లలితా సహస్రనామంతో నీవు కనుక అర్చన చేస్తే అమ్మవారికి ఆ అర్చన ద్వారా నిన్ను వీడి వెళ్ళేటువంటి ఒక అవకాశం రామచంద్రమూర్తికి దొరకదు, నిన్ను రామచంద్రమూర్తిని విడిచేటువంటి ఒక సేవ దొరకదమ్మా. ఏం జరుగుతుందంటే వంశం యొక్క అభివృద్ధి జరుగుతుంది ఎక్కడ ఉన్నా. అందుకనే అయోధ్యలో రావణాసురుని సంహారం జరిగిన తర్వాత రామచంద్రమూర్తి ఇక్కడికి వచ్చి పట్టాభిషేకం చేసుకున్న తర్వాత గర్భవతి అయినటువంటి ఒక సీతమ్మ తల్లి అడవిలోనికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత లవకుశులు జన్మించినారు. మనం చెప్పడం లవకుశులు అని చెప్తాం, కుశుడు పెద్దవాడు, లవుడు చిన్నవాడు. ఆ లవకుశులు జన్మించిన తర్వాత అశ్వమేధం యాగం అక్కడ రాముల వారు చేస్తున్నారు. ఉంటే వాల్మీకి మహర్షిని అడిగింది, ఒక యజ్ఞం చెయ్యాలి అంటే భార్య లేకుండా యజ్ఞం చేయరాదు. అటువంటి రాముడు ఏకపత్ని వ్రతుడై మరి అక్కడ అశ్వమేధ యాగం ఎట్లా చేస్తున్నాడంటే తనకు ఉండేటువంటి ఒక దివ్య శక్తి చేత అమ్మవారి యొక్క ఛాయారూపాన్ని అక్కడికి పంపితే రామచంద్రమూర్తి సువర్ణమూర్తిని చూపిస్తే పెట్టుకున్నది లేకుండా చేయట్లేదమ్మా అని చెప్పేసి ఆ సువర్ణమూర్తిని చూపించినాడు. సంతోషపడింది. ఆమెకు ఉండేటువంటి ఒక తిలకము కాస్త ఆ మూర్తికి అంటింది. రాముడికి తెలిసింది, వచ్చింది సీతమ్మ తల్లే, ఇందులో ఉన్నది సీతమ్మ తల్లే అని భావన చేసి ఆ యజ్ఞాన్ని చేసి అశ్వాన్ని విడిచిపెట్టినాడు. విడిచిపెట్టిన తర్వాత వాల్మీకి మహర్షి కొంతకాలం పర్యటనకు బయలుదేరితే కుశులకు లవుడికి ఆశ్రమం యొక్క బాధ్యత ఇస్తే ఆ బాధ్యతను సేవిస్తూ ఉంటే వీళ్లకు ఎలాంటి అపవాదము జరగకుండా ఉండాలి అంటే ఆ అనసూయాదేవి ఏ వ్రతము చెప్పిందో నేను చేస్తానని చెప్పి సీతామాత మళ్ళీ ఒకసారి వాల్మీకి ఆశ్రమంలో కుంకుమార్చన జరిపిస్తుంది. కుంకుమార్చన జరిపించే కంటే కమలార్చన చేస్తే బాగుంటుందని అక్కడ ఉండేటువంటి ఒక ఆశ్రమవాసులు చెప్తే ఆంజనేయ స్వామి మరో రూపంలో కమలాలను తెచ్చి ఇస్తే ఒక్కొక్క కమలాన్ని సమర్పిస్తుంది.
సమర్పించినటువంటి సమయంలో ఎప్పుడు అవతారం అమ్మవారు చాలించాలి అని సంకల్పం కలిగిందో ఆమె సంకల్పం ఒకటే, నేను రాముడితో ఉండడం కన్నా నాకు రాముడితో ఉండడం ప్రధానం. వీళ్ళిద్దరిని నా జన్మలో నేను కలపాలి అనుకునే సంకల్పం అక్కడ, కాపాడాలి అనే సంకల్పం ఇక్కడ. మనసులో చేయడం, సాక్షాత్తు ఆంజనేయ స్వామి సీతమ్మకు చెప్పడం, సీతమ్మ రావడం, వాళ్ళిద్దరిని కలవడం, అవతార సమాప్తి చేయడం, ఇది అమ్మవారి యొక్క భాగ్యాన్ని ఇచ్చే తల్లి ఎవరు అంటే జగన్మాత ఒక్కరే. ఏం కోరినా కోరుకోకపోయినా ప్రతి క్షణం ప్రతి వ్యవస్థలో మన జీవిత గమనంలో అన్నీ కోరుకుంటాం. కానీ ఒక సువాసిని చివరికి ఒక్కటే కోరు ఎంతో కాలం నుంచి వాళ్ళ నాన్నగారు నేర్పినటువంటి ఒక విద్యను నేర్చుకోగలిగినాను, ఈనాడు నేను ఆ జగన్మాత దగ్గరికి వెళ్ళట్లేదని చెప్పేసి మనసులో బాధపడ్డాడు. బాధపడితే అమ్మవారు ఊరుకుంటున్న తన భక్తుల్ని తన దగ్గరికి ఎట్లా రాపించుకోవాలో ఆమెకు తెలిసినంత ఇంకా ఎవరికి తెలియదు. అదే సమయానికి ఒక ఆయన వెళ్తున్నాడు. ఏమయ్యా ఏదో బాధపడుతూ ఉన్నట్టు నీ ముఖం కనిపిస్తుంది, ఏం చేస్తావు నువ్వు, అసలు ఎవరు నువ్వు అని. అయ్యా నేను ఎవ్వరూ లేని వాడిని, కేవలం దేవుడు తప్ప నాకు ఇంకెవడు లేడు. అటువంటి దేవుణ్ణి మంది నన్ను ఈసడించుకుంటే ఏదో ఇక్కడ ఒక పక్కన కూర్చున్నానయ్యా, పక్క ఊర్లో ఉత్సవం జరుగుతుంది అని విన్నాను, వెళ్ళాలని మనస్సు ఉంది, కానీ శరీరంలో శక్తి లేదు. సరేనయ్యా నేను అటే వెళ్తున్నాను అన్నాడు. ఆయన బండి ఎక్కించుకున్నాడు, వెళ్ళినాడు. అక్కడి పందిర్లను చూసి చేయలేకపోతున్నానని మనసులో బాగా బాధపడ్డాడు. బాధపడి కళ్ళ పండి నీళ్లు కారుతూ ఉంటే ఆయన ఒక పక్కకు పిలిస్తే, ఇప్పుడు మనకు వాళ్ళంతటా వాళ్ళు కార్య కార్యకర్తలుగా వచ్చి విస్తరాకులు ఎట్లాగైతే తీసుకున్నారో ఆయనను కూడా ఒక కార్యకర్తగా నిర్వహించినారు ఆ జాతరలో. నిర్వహిస్తే ఆయనకు తోచిన పదేదో చేస్తున్నాడు. ఒకరోజు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఓ పక్కన కూర్చొని ఆయనకు వచ్చిన స్తోత్రాలు ఏవో వేస్తున్నాడు, తీసుకుంటున్నాడు, వేస్తున్నాడు. కాలం గడవాలి. ఉదయం తలుపు తీసుకుంటూ కూర్చుంటుంటే ఒక సమయంలో నిద్ర వచ్చింది ఆయన. నిద్ర వస్తే అనుకుంటే సోయి లేదు, ఆయన నిద్రలో ఉన్నాడు. చివరి క్షణంలో తెలివయ్యేసరికి అమ్మ మాయమైపోయింది. కానీ ఆ స్పర్శ మాత్రం చెప్తున్నాడు వీడు, నన్ను చూడకుండా మీరు తాళం వేసినారు. ఆయురారోగ్య భోగభాగ్యాలు కలిగి వాటితో పాటు ధర్మ మార్గం వైపు మనందరినీ నడపాలని అమ్మవారిని ప్రార్థన చేస్తూ అందరి పక్షాన ఇక్కడ మంగళహారతి ఇస్తారు. హారతి అందరూ కలిసి ఇచ్చేది మనందరం విందాం. మైక్ అవసరం లే, అందరికి వచ్చిందే కదమ్మా, పాడండి.
రెండున్నర తర్వాత మా పేర్లు నమోదు చేయించుకుంటే ఒక నిమిషం అమ్మా, మాట్లాడుకుంటే ఒకటే నిమిషంలో చెప్తాను. పూర్ణాహుతి అనంతరం ప్రసాదం ఇస్తారు. విషయాన్ని గమనించండి. జై భవాని. కంఠీం ఆగమ విపిన మయూరీం మాల్యాం అంతర్విభావయే గౌరీం తుల్యవేగం జితేంద్రియం బుద్ధిపరాం వరిష్టం వాదాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. అస్మత్ సద్గురు చరణారవిందాభ్య నారాయణ నారాయణ జయ గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే. పారావార వరుణాలయ గంభీర యమునా తీర విహార ధృత కౌస్తుభార గోవర్ధన గిరి రమణ గోపీ మానసహరణ నారాయణ నారాయణ జయ గో. యొక్క పాదాలకుండే లత్తుక ఏదైతే ఉందో ఆ లత్తుక నీ గోర్ల పైన పడి అవి అందంగా మెరిసిపోతున్నాయమ్మా. అటువంటి అందము దాని గలవి, అందం కలిగిన దానివి అని చెప్పి చెప్తూ, నీవు ఇయ్యాలనుకుంటే ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఏది అడుగుతే అది ఇవ్వగలుగుతుంది జగన్మాత. అటువంటి తల్లివే నీవు. మరి గోర్లను కూడా పోల్చడం ఎందుకు గోలుస్తున్నారంటే, నారాయణ దశాకృతి. ఒకనాడు నారాయణమూర్తికి నీవిచ్చిన గోర్ల నుంచి వచ్చిన అవతారాలే పది. అవే మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, రామ, బలరామ, శ్రీరామ, కృష్ణ, కల్కి. ఈ పది అవతారాలు నీ గోర్ల నుంచి ఉద్భవించిన శక్తుల ద్వారానే నారాయణమూర్తికి అంత శక్తి కలిగింది కనుక అటువంటి గోర్లు ధరించినటువంటి ఒక నీకు కరాంగులి నఖోత్పన్న నారాయణ దశాకృతి. అవి నారాయణమూర్తికి ఇచ్చినటువంటి ఒక శక్తులు. అటువంటి అద్భుతమైన దానివి ఆ గోర్లను చూస్తూ నమస్కరిస్తున్నానని ప్రార్థన చేసినాడు అమ్మవారిని. తర్వాత వచ్చేటువంటి ఒక శ్లోకాలు కొన్ని ఉంటాయి. ఇవి పారాయణం మట్టుకే మనం చేసుకోవచ్చు. వాటి గురించి వివరణ చేసే, సభాముఖంగా వివరణ చేసేటువంటి అధికారం అమ్మవారి పక్షాన మనకెవ్వరికి లేదు కనుక ఆ శ్లోకాలను మనం చదువుకుందాం. సమం దేవీ స్కందద్విపవదన పీతస్తనయుగం తవే తవేదం నః కేదం హరతు సతతం ప్రస్నుతముఖం యదాలోక్యాశంకా కులిత హృదయో హాస జనకః స్వకుంభౌ హేరంబ పరిమృశతి హస్తేన ఝటితి. ఇదొక శ్లోకం. రెండవది అమూతే వక్షోజౌ అమృతరసమాణిక్య కుతుపౌ న సందేహ స్పందో న కపతి పతాకే మనసి నః తౌ తాయస్మాదవితవధూ సంగరసికా కుమారావద్యాపి ద్విరదవదన చక్రం చక్రౌంచదళనౌ. క్రౌంచదళనుడు అంటే కుమారస్వామి. కుమారస్వామి యొక్క వదనాన్ని చెప్తూ ద్వివరదన అంటే వినాయకుడు, క్రౌంచవదన అంటే కుమారస్వామి. మరి కుమారస్వామి మరియు వినాయకుడు వీళ్ళు ఎప్పుడూ కూడా అమ్మవారి దగ్గర చిన్న పిల్లలుగానే ఉంటారు. అనగానే మనకు అనుమానం కలుగుతుంది, ఇప్పుడే పూజ చేసుకున్నాం అయ్యగారు మీరే చెప్పినారు సిద్ధి బుద్ధి వీళ్ళకున్నారు, వల్లి దేవసేన వాళ్లకున్నారు, వివాహం ఎట్లా జరిగింది, వీళ్ళు బ్రహ్మచారులు ఎట్లా, వీళ్ళు పిల్లలు ఎట్లా అనేది ఒక ప్రశ్న. కానీ ఇదే సిద్ధి బుద్ధి శక్తిని ప్రసాదించింది ఈ అమ్మవారే ఒక సందర్భంలో. ఇదే వల్లీసేన వల్లి దేవసేన శక్తులను ప్రసాదించింది ఇదే అమ్మవారు ఒక శక్తి రూపంలో. అయినా జగన్మాత దగ్గర మట్టికి వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడు బాలురుగానే ఉంటారు. అంటే వాళ్ళ మనసులో ఏమైపోయిందట అంటే కామ వికారాలు ఏవి లేకుండా ఎవరిని చూసినా తల్లి అనేటువంటి ఒక పోయినా స్తన్యము నుంచి పాలివ్వకపోయినా తన చేతి స్పర్శతోటి అమృత రసం పాకింది. యోగి ఒక పర్వతం పైన తపస్సు చేస్తూ కూర్చున్నాడు. తపస్సు చేస్తూ కూర్చుంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కలిసి విహారం చేస్తుంటే ఈయనను చూసినారు. చూసి
గీర్వాణి ఓం నమో శరణంటి శ్రీరాజరాజేశ్వరి అందుకో మా హారతి శరణంటి శ్రీరాజరాజేశ్వరి అందుకో మా మంగళహారతి. నీ నామ స్మరణం నిన్ను కొలుచు భాగ్యాలు ఏ పూర్వ పుణ్యం నిన్ను కొలుచు భాగ్యాలు మా జన్మ చరితార్థమైంది నాడు. శరణంటి శ్రీరాజరాజేశ్వరి అందుకో మా మంగళహారతి. శరణంటి శ్రీరాజరాజేశ్వరి అందుకో మా మంగళహారతి. కాత్యాయని ఓం నమో నారాయణి, కాత్యాయని ఓం నమో నారాయణి. శుభమంగళ గౌరి మోక్ష ప్రదాయిని, శుభమంగళ గౌరి మోక్ష ప్రదాయిని. నీ చరణ దాసులము వరావం, నీ చరణ దాసులము మము బ్రోవరావం. నీ పాద పూజలే నిరతంబు మేలేదు. శరణంతి శ్రీరాజరాజేశ్వరి అందుకో మా మంగళహారతి. ద్వాదశ పీఠముల వెలుగు శక్తివో అష్టలక్ష్మీ వయ్యి వెలుగొందుతున్నవో, అష్టలక్ష్మీ వయ్యి వెలుగొందుతున్నవు. శేషాద్రి శిఖరా చక్రవాహిని జగదేక మోహిని శ్రీచక్రవాహిని ప్రణతు పరమేశ్వరి రాజరాజేశ్వరి ప్రణతు పరమేశ్వరి రాజరాజేశ్వరి కరుణాతరంగి శ్రీరాజరాజేశ్వరి అందుకో మా మంగళహారతి. శరణంటి శ్రీరాజరాజేశ్వరి అందుకో మా మంగళహారతి. శ్రీరాజరాజేశ్వరి అందుకో మా మంగళహారతి.
మల్లెల మాలలతో జయ జయలు పాడరే. కుండలాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే, కుంకుమాలు దిద్దరే. పగడాల దుర్గాదేవికి పసుపులు అందరే, పసుపులు అందరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయాజులతో జగదేక మాతను కొలచి జయహారతివ్వరే, జయ జయలు పాడరే. మన తివ్వరే జయ జయలు పాడరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పోయి.